చిన్నతనం నుంచే సొంత వ్యాపారంలో రాణించాలనేది ఆ యువకుడి కళ కానీ ఆర్థిక పరిస్థితి అంతంతమాత్రంగా ఉండడంతో ఓ ప్రైవేటు పరిశ్రమలో ఏడేళ్లు పనిచేశాడు ఆ క్రమంలో పైసా పైసా కూడబెట్టి మొత్తానికి ఎలక్ట్రికల్ ప్యానెల్స్ తయారీ పరిశ్రమ స్థాపించాడు ఐదు మందితో మొదలైన కంపెనీలో ప్రస్తుతం ముప్పై నాలుగు మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా మరో పదిహేను మందికి ఉపాధి అందిస్తున్నాడు ఆ యువకుడు అతనెవరని తెలుసుకోవాలని అనుకుంటున్నారా అయితే స్టోరీలోకి వెళ్దాం పదండి ఒకరి దగ్గర పనిచేయకుండా సొంత కాళ్లపై నిలబడి మరో పది మందికి ఉపాధి కల్పించాలి అన్న లక్ష్యంతో అడుగులు ముందుకు వేశాడు యువకుడు పదేళ్ల క్రితం రెండు లక్షల రూపాయలతో ప్రారంభించిన పవర్ సిస్టమ్స్ పరిశ్రమను పది కోట్ల రూపాయల టర్నోవర్ కు చేర్చాడు ఈ యువకుడు చిరువెల్ల ప్రతాప్ విజయవాడ రూరల్ మండలం ఎనికేపాడు స్వస్థలం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిప్లొమా తర్వాత ఓ పరిశ్రమలో పనిచేసేవాడు సొంత వ్యాపారం కోసం ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల పదమూడులో పవర్ సిస్టమ్స్ పరిశ్రమ నెలకొల్పాడు ఈ పరిశ్రమలో అత్యాధునిక సాంకేతికత యంత్రాల సాయంతో ప్యానెల్స్ తయారు చేస్తున్నారు కొనుగోలుదారులు ఎప్పుడూ భద్రత చూస్తారని అందుకే తాము ఎక్కువ దానికే ప్రాధాన్యత ఇస్తామంటున్నాడు ప్రతాప్ సామాన్య కుటుంబం నుంచి వచ్చిన తనకు విజయం అందించింది కొనుగోలుదారులే అని చెబుతున్నాడు నేను డిప్లొమా చదువుకుని ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదువుకున్నాను మనం ఎందుకు ఎలా బిజినెస్ స్టార్ట్ చేయకూడదు మనం ఎందుకు ఎంత ప్యానల్ చేయకూడదు అని చెప్పి ఒక ప్యాషన్ ఏర్పడింది నాకు ఇప్పుడు ఫర్మ్ స్టార్ట్ చేసి నిదానంగా దానికి కావాల్సిన అన్ని లైసెన్సులు తర్వాత డాక్యుమెంట్ వర్క్ ఎన్ని కంపెనీ ప్రొడక్షన్ స్టార్ట్ చేశానండి మానువల్ మిషన్స్ చిన్న హ్యాండ్ కట్టర్ మిషన్స్ టూ త్రీ ల్యాక్స్ తోటి ఇన్వెస్ట్ చేసి ఒక ఐదు మంది ఎంప్లాయ్ తోటి మా ఇద్దరు తమ్ముళ్ళ సపోర్ట్ తోటి స్టార్ట్ చేశానండి నెక్స్ట్ జనరేషన్ మిషన్స్ మళ్ళీ అప్డేట్ చేశామండి తర్వాత ఇప్పుడు లేటెస్ట్ గా జర్మన్ టెక్నాలజీ మిషన్స్ ఆల్మోస్ట్ ఫోర్ క్రోర్స్ పెట్టి హై అండ్ ఏపీలోనే ఫస్ట్ టైం అంత టెక్నాలజీ ఉన్న మిషన్స్ మా సెగ్మెంట్ లో ఈ లాస్ట్ ఇయర్ కొనగలిగామండి అండి కేవలం రెండు లక్షల రూపాయల పెట్టుబడి ఐదుగురు సిబ్బందితో రెండు వేల పదమూడులో ప్రారంభించిన ఈ పరిశ్రమ మొదట్లో ఎన్నో సవాళ్లు ఎదుర్కొంది రెండు వేల పద్నాలుగు నాటికి పూర్తి స్థాయిలో పట్టాలెక్కింది పదేళ్లలో పది కోట్ల రూపాయల మైలురాయికి చేరుకుంది భవిష్యత్తులో వంద కోట్ల రూపాయల టర్నోవర్ సాధించడమే లక్ష్యమంటున్నాడు ప్రతాప్ కస్టమర్కి ఎలా రిక్వైర్మెంట్ అవసరం ఉందో ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ కి అనుగుణంగా లేటెస్ట్ టెక్నాలజీ బేస్ చేసుకుని మా ప్యానల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం స్టార్ట్ చేసేవాడి కాలానికి అనుగుణంగా టెక్నాలజీని డెవలప్ చేస్తా మిషనరీని డెవలప్ చేస్తా ఈ స్టేజ్ కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాకున్న కస్టమర్స్ ఒకసారి కస్టమర్ మా దగ్గర ప్యానల్ తీసుకున్నాడంటే రిపీటెడ్ గా మా దగ్గరికే వచ్చేవాడు నార్మల్ గా ఉండే ప్యానల్ వేరుగా ఉంటుంది మా ప్యానల్ వేరుగా ఉంటుంది సో ఈ సేఫ్టీ ఆస్పెక్ట్ లో మా కంప్లీట్ గా మా డిజైన్ కూడా చేంజ్ చేసాం అన్నమాట ఇది ఒక బాగా అడ్వాంటేజ్ అండి ప్రారంభంలో చిన్నపాటి యంత్రాలు ఉపయోగించి చేతులతో ఎలక్ట్రికల్ ప్యానెల్స్ చేసేవాళ్లు ప్రస్తుతం రాష్ట్రంలోనే అత్యాధునిక యంత్రాలను ఉపయోగిస్తున్నారు తక్కువ వ్యయంతోనే ఎక్కువ ప్యానెల్స్ తయారు చేస్తున్నారు పరిశ్రమలో ఇంజనీరింగ్ డిజైనింగ్ సేల్స్ మొత్తం మంది నా కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు ఐదు మందితో స్టార్ట్ చేసి నేను ఇప్పుడు ఇరవై ఐదు మంది ఇన్హౌస్ ఎంప్లాయిస్ సో ఔట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిడ్గా మరికొంద మందికి ఉపాధి కల్పిస్తున్నాం టెన్ టెన్ ఇయర్ టర్న్ ఓవర్ చేస్తున్నాం మేము ప్రెజెంట్ ఇంకా రానున్న రోజుల్లో వంద కోట్లు టార్గెట్ చేయాలని మిషనరీ కూడా లేటెస్ట్ మిషనరీ ఏపీలోనే అడ్వాన్స్డ్ మిషనరీ ఉండాలనేది మా డ్రీమ్ అండి ఒక రెండు వందలు మూడు వందల మధ్యలో ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గా ఇంకో వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కోసం మా ప్రయత్నం చేస్తున్నామండి ప్రతాప్ తన పరిశ్రమలో చిన్ననాటి స్నేహితులని సిబ్బందిగా నియమించుకుని ఉపాధిని కల్పిస్తున్నాడు సోదరులు అండగా నిలుస్తున్నారు అన్నదమ్ములు ముగ్గురు కలిసి కంపెనీని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు చిన్ననాటి నుంచి ఏదైనా సొంత వ్యాపారం చేసి విజయం సాధించాలనే లక్ష్యంతోనే తమ సోదరుడు ఉండేవాడని ప్రతాప్ తమ్ముడు ప్రవీణ్ చెబుతున్నాడు మా అన్నయ్యకి వ్యాపారం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట ఫస్ట్ నుంచి ఏడేళ్ళు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేశాడు ఆ తర్వాత ఓన్ గా స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎక్కువ ఉండేది అతి తక్కువ అమౌంట్ తో మేము కంపెనీ అనేది స్టార్ట్ చేశాము ఈ కంపెనీ ఇంత డెవలప్ అవడానికి కారణం మా అన్నయ్యకి బ్యాకప్ నుండి మేము సపోర్టింగ్ అండి ఇంకా దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మా కోరిక అండి ఐదుగురుల భాగంగా మేము మా తమ్ముడు కూడా ఎంప్లాయ్మెంట్ పొందుతున్నాము మరి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలని మా కోరిక అండి మరి ఇక్కడ ఎలక్ట్రికల్ ప్యానల్స్ అన్ని మ్యానుఫాక్చరింగ్ చేస్తుంటారు మరి ప్రతాప్ గారు చాలా మందికి ఉపాధి కల్పిస్తూ మాల వాళ్ళందరూ కూడా ఒక చేసుకుంటాం మరి ఇంకా వచ్చే సంవత్సరం కాల ప్రతాప్ పవర్ సిస్టమ్ అనేది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అవ్వాలని మేము మా యొక్క ఎంప్లాయీస్ అందరూ కోరికండి వ్యాపారంలో రాణించేందుకు క్రమశిక్షణ నిజాయితీ ఎంతో అవసరం అప్పుడే అనుకున్న లక్ష్యాలు సాధించగలం కొనుగోలుదారులకు ఉత్తమ సేవలు అందిస్తేనే విజయం సొంతమవుతుందని అంటున్నాడు ఈ యువ పారిశ్రామికవేత్త ప్రతాప్ ఇది ప్రతాప్ ప్రస్థానం ఐదు మందితో పరిశ్రమను ప్రారంభించి ఈ రోజు ముప్పై నాలుగు మందికి ప్రత్యక్షంగా ఉపాధి ఇవ్వడంతో పాటు పరోక్షంగా మరింత మందికి ఉపాధి కల్పిస్తున్నారు రెండు లక్షలతో ప్రారంభించిన ఈ పరిశ్రమ ఈ రోజు పది కోట్లకు చేరుకుంది భవిష్యత్తులో వంద కోట్లకు చేరిస్తారని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు రెండు వందల మందికి ఉపాధి కల్పించడమే తన లక్ష్యం అని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు కిరణ్ నరేష్ తో కనకారావు నుంచి